హలో అందరూ ఎలా ఉన్నారు బాగున్నారా నేనైతే చాలా బాగున్నాను ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఎప్పుడు ప్రతి వీడియోలో సింగరేకొండ అమ్మాయి తాగేదలే తాగేదలే అంటున్నావు కానీ మీ సింగరేకొండ ఇల్లు చూపివానని నాకే అనిపించింది అనమాట అందుకే మరి ఇక్కడ చూశారు కదా సింగరేకొండలో మా ఇల్లు అనమాట ఇదైతే అమ్మకానికి పెట్టాము మరి మీకు ఎవరన్నా కావాలి అని అంటే నాకు కింద బిలో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఇల్లు అయితే మీకైతే చేస్తాము చూశారు కదా నూట యాభై గజాల్లో పెద్ద బిల్డింగ్ అనమాట రీసెంట్గానే వేసాము వన్ ఇయర్ కూడా కాలేదు టేక్ డోరు మా పుట్టింటిది అనమాట ఇది మా పుట్టింటి మా అమ్మగారి ఇల్లు చూశారు కదా మా అమ్మ మా నాన్న రెక్కల కష్టంతో ఇదైతే అకౌంట్లో కట్టడం జరిగింది మరి ఇది ఎందుకు అమ్మాలనుకుంటున్నారంటే మరి హైదరాబాద్లో అయితే మా అన్నకి జాబ్ ఉందనమాట అక్కడే సెటిల్ కావాలని అనుకుంటున్నారు ఆడే సొంత ఇల్లు తీసుకొని కట్టుకోవాలనుకుంటున్నారు అందుకే ఇప్పుడైతే ఇది అమ్మకాయను పెట్టేశాము హాల్ డైనింగ్ హాల్ చూశారు కదా ఇదైతే ఒక బెడ్రూము టూ బీహెచ్కే అనమాట ఇది ఒక వాష్రూము మొత్తం మూడు అయితే కట్టాము ఒక బెడ్రూమ్లో రెండు బెడ్రూమ్లలో ఇది వచ్చేసి రెండో బెడ్రూమ్ వాష్రూము చూశారు కదా దేవుడు గది పేద హాలు బయట పెద్ద వరండా పైన కాలర్లో కూడా వేసి వదిలేసినాము ఇది ఇంకొక బెడ్రూము ఇంకో బెడ్రూమ్కి బాత్రూము హో మీ అందరికీ కూడా మా సింగరైకుం మా సింగరే ఇల్లు అయితే ఈ పెద్ద ఇల్లు అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే కనుక నచ్చింది అనుకుంటున్నాను టోటల్గా ఒక వాష్రూమ్ అయితే బయట ఉంది రెండు బెడ్రూమ్లలో రెండు వాష్రూమ్లు వచ్చాయి డైనింగ్ హాల్ వచ్చింది దేవుడు గది వచ్చింది పెద్ద హాలు ఓకే మరి బయట కూడా పెద్ద వరండాలన్నమాట అటు సైడు ఇటు సైడ్లో కూడా చెట్లు పెట్టుకోవడానికి కూడా బయట కూడా ఇంచు ప్యాండిలాగా వేసేసారనమాట ఐ హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేయండి అండ్ అలాగే ఎవరికన్నా ఇల్లు నచ్చితే కనుక నాకు కమెంట్ చేయండి డెఫినెట్గా నేనైతే రెస్పాండ్ అవుతాను మీకు ఇల్లు నచ్చితే మీకే అమ్మేసేస్తాము చాలా అంటే చాలా అర్జెంటుగా అమ్మేయాలనుకుంటున్నారు సో ఈ వీడియో కనుక నచ్చితే బాయ్